సాధిద్దాం, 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 సాధిద్దాం.
ప్రత్యేక హోదా సాధిద్దాం, ప్రత్యేక హోదా సాధిద్దాం.
ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు.
ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు.
హోదా సాధన కోసం ఢిల్లీకి అఖిలపక్ష ప్రతినిధి వర్గాన్ని తీసుకుపోవాలని గత 5 సంవత్సరాలుగా 31 మంది ఎంపీలను పెట్టుకుని మేము సాధిస్తాము అని చెప్పి మాట ఇచ్చి ఇంతవరకు ఆ మాట నెరవేర్చకుండా మాట తప్పినటువంటి ముఖ్యమంత్రిని నిలదీసేందుకు chalasani srinivas గారు, vv lakshminarayana గారు నాయకత్వంలో ఈరోజు యువజన విద్యార్థులు అక్కడ ముఖ్యమంత్రికి చెప్పుకోవటానికి వెళ్ళటానికి కూడా దగ్గర కూడా రానివ్వకుండా అరెస్ట్ చేయడం చాలా దారుణం. చేసిన తప్పు వాళ్ళు, తప్పు చేసినందుకు పనిష్మెంట్ వాళ్ళకి ఇవ్వాలి. న్యాయం కోరిన వాళ్ళని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకురావటం అనేది దుర్మార్గం. దీన్ని సిపిఎం తీవ్రంగా ఖండిస్తున్నది. రాబోయే రోజుల్లో ఈ ఉద్యమాన్ని, యువజన విద్యార్థులు సాగించేటువంటి ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తారు. అలాగే రాజకీయ పార్టీలు కూడా ఎన్నికల్లో రాబోయేటువంటి 2 నెలల ఎన్నికల్లో ప్రత్యేక హోదా, విశాఖ ఉక్కు పరిరక్షణ ఇవే ప్రధాన నినాదాలు కాబోతున్నాయి. ఈ ఎన్నికల్లో వైసీపీ అయినా, టీడీపీ అయినా, జనసేన అయినా వాళ్ళు ఏ వైఖరి తీసుకుని ప్రజల తరఫున ఉంటారా, ప్రజల ద్రోహులుగా మిగిలిపోతారో వాళ్ళు తేల్చుకోవాల్సినటువంటి పరిస్థితిని ఆ రకంగా ఈ ఎజెండాని ముందుకు తీసుకొచ్చి నిలదీసినటువంటి మన యువజన విద్యార్థి సంఘాల జేఏసీని, అట్లాగే లక్ష్మీనారాయణ గారిని, chalasani srinivas గారిని నేను అభినందిస్తూ వారిని వెంటనే విడుదల చేయాలని మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను.